ఏదైనా ఒకటి జరిగినప్పుడు అవతల వాళ్ళకి కొంతమంది తెగ సంజాయిషీలు ఇచ్చేస్తూ ఉంటారు. ఇది ఎందుకంటే ఒక భయం, అవతల వాళ్ళు మన మీద అప్సెట్ అయ్యారేమో, లేకపోతే మనల్ని అపార్థం చేసుకుంటున్నారేమో అని ఆ భయంతో ఓవర్ ఎక్స్ప్లెయిన్ చేయటానికి ట్రై చేస్తాం మనం. మనది తప్పు లేదు అని ప్రూవ్ చేసుకునే ప్రయత్నంలో అతిగా మాట్లాడటం, ఇది ఓవర్ ఎక్స్ప్లెనేషన్కి ఇలా ఉంటాయన్నమాట. ఓవర్ ఎక్స్ప్లెయిన్ చేయటం కానీ ఎందుకు చేస్తారు అంటే కొన్ని రీజన్స్ ఉండొచ్చు. వాళ్ళు పెరుగుతున్న క్రమంలో బుల్లీయింగ్కి గురి కావటం కానీ, వాళ్ళ మాట ఎవరు వినిపించుకోకపోవటం కానీ, వాళ్ళు చేసిన పనులకి సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వటం కానీ, ఇలాంటివి చేసినప్పుడు నాకు వాల్యూ లేదేమో ఇక్కడ సో అని చెప్పి అది ప్రూవ్ చేసుకోవటానికి వీళ్ళు సంజాయిషీలు ఇవ్వటం స్టార్ట్ చేస్తారు. సో ఇది మీరు గమనించుకోవాలి. ఓవర్ ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు, సంజాయిషీ ఇచ్చేవాళ్ళు వాళ్ళు ఏమనుకుంటారంటే మేము చాలా బాగా చెప్తున్నాం అవతల వాళ్ళకి అనుకుంటారు. కానీ చెప్పేవాళ్ళకి అంటే సంజాయిషీ ఇచ్చేవాళ్ళకి, ఆ సంజాయిషీని వినేవాళ్ళకి ఇద్దరికీ యాంగ్షియస్నెస్ క్రియేట్ చేస్తుంది అనేది మర్చిపోకూడదు. దానివల్ల కొంతమంది అవతల వ్యక్తులు మిమ్మల్ని అవాయిడ్ కూడా చేయొచ్చు. Be careful and try not to over explain. Me self respect కాపాడుకుంటూ ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పండి.